అందరికీ నమస్కారం అండి. Welcome back to Lohitha collections. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అన్నీ కూడా లెహెంగాస్ ఉంటాయండి. అన్నీ కూడా చిన్నపిల్లలకి మాత్రమే అండి. ఓన్లీ మూడు సంవత్సరాల నుండి పది సంవత్సరాల లోపు లెహెంగాస్ అన్నమాట మేము డిజైన్ చేసాము. సో దాంట్లో ఫస్ట్ వన్ కలెక్షన్ అయితే చూద్దామండి. సో చూస్తున్నారా, కలర్ వచ్చేసి పింక్ అండ్ లైట్ వైట్ కలర్లో వచ్చింది. సో చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో బ్లౌజ్ అన్నమాట, బ్లౌజ్ పీస్ లెహెంగా అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు చూడండి బ్లౌజ్ లెహెంగా. ఏజ్ వచ్చేసి త్రీ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటుందండి. మీరు ఏ ఏజ్ వాళ్ళకి కావాల్సి ఉంటే వాళ్ళకి నాకు మెసేజ్ పెట్టినట్లయితే స్క్రీన్ షాట్ తీసి బోర్డర్ చూస్తున్నారండి ఎంత బాగుందో. సో బ్లౌజ్ చూడండి ఎలా ఉందో. బ్లౌజ్ వచ్చేసి చూడండి, నెక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత నీట్గా ఉందో. Neat finishing neck part, hands and కింద కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అట్లాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇక్కడ హుక్ వస్తుందండి. ఓకేనా, ఇక్కడ బ్యాక్ సైడ్ హుక్ వస్తుంది. ఇక్కడ థ్రెడ్ ఇస్తామండి, మీరు కట్టుకోవడమే. ఇక్కడ థ్రెడ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. సో లోపల వచ్చేసి ఒకసారి చూడండి, మీకు నేను లోపల కూడా చూపిస్తాను ఎలా ఉందో బ్లౌజ్. లోపల మీకు హ్యాండ్స్ కూడా వస్తాయండి. హ్యాండ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. హ్యాండ్స్ వస్తాయి. బుట్ట హ్యాండ్స్ కావాలంటే బుట్ట హ్యాండ్స్ కుట్టుకోవచ్చు. సో మీకు ఇక్కడైతే మేము ఖర్చులు అనేది యూజ్ చేస్తామండి. చిన్న పిల్లలు కదా, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి మీరు ఎక్స్ట్రా అనమాట మీరు తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది. సో ఒకసారి చూడండి, బయటకి లోపలికి అంతా క్లోజింగ్ ఉంటుందండి. హ్యాండ్ వచ్చేసి చక్కగా నీట్గా ఉంటుంది. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి కుచ్చుకోకుండా చక్కగా రెడీమేడ్లో తీసుకొని మీరు హ్యాండ్ ఎలా అయితే కుట్టించుకుంటారో అలా మీరు కుట్టించుకోవచ్చు. ప్లస్ ఒక్కసారి వీడియో కానీ మీకు చూడి మీరు ఆన్లైన్లో పేమెంట్ చేసినట్లయితే మీకు కొరియర్ వస్తుంది కదండి. కొరియర్ వచ్చేసాక కంపల్సరీగా మస్ట్ అండ్ షుడ్గా పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో అయితే ఒకసారి తీయండి. వీడియోలో ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏమైనా డ్యామేజ్ ఉన్నట్లయితే మాకు స్క్రీన్ షాట్ తీసి ప్లస్ వీడియో ఉంటుంది కదండి, వీడియో తీసి పంపించండి. తప్పకుండా మనకి రీప్లేస్మెంట్ అయితే ఉంటుంది.
ఓకే అండి, ఇప్పుడు మీకు లైనింగ్ కూడా చూపిస్తాను లోపల ఎలా ఉంటుందో. ఒకసారి లైనింగ్ అయితే మీరు చూసుకున్నట్లయితే అసలు చూడండి, గేరా ఎంతైతే ఉందో మీకు లైనింగ్ కూడా అంతే ప్రొవైడ్ చేస్తాం. ఒకసారి మీరు లోపల చెక్ చేసుకున్నట్లయితే గేరా ఎంతైతే ఉందో లైనింగ్ కూడా అంతే ఉంటుంది. కొంచెం నీట్గా ఉండాలి కదండి, వేసుకుంటే చక్కగా పైకి అందంగా కనపడాలని మేము గేరా ఎంతైతే ఉందో అలాగే వేసాము. విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, ఎవ్వరు ఇవ్వలేరు ఇంత ప్రైస్కి అయితే. అసలు చాలా మేము తక్కువ ప్రైస్కి వేసుకొని మేమైతే ఇస్తున్నామండి. దీంట్లో మేము మీకు కొలతలు నేను చూపిస్తానండి, కొలతలు ఒకసారి నేను చూపిస్తాను. లెహంగా వచ్చేసి లంగా వచ్చేసి మీకు ట్వంటీ త్రీ వస్తుందండి, ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంది, ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంది, ట్వంటీ త్రీ కొంచెం దగ్గరలో ఉంది, ట్వంటీ టూ ప్లస్ విడ్త్ వచ్చేసి నడుం దగ్గర నడుం దగ్గర విడ్త్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉందండి, అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనమాట నడుము వచ్చేసి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్కి వచ్చేసి, అంటే మీరు చెక్ చేసుకోండి మీ పిల్లలకి మీరు తీసుకునేటప్పుడు బ్లౌజ్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ అంటే ట్వంటీ ఫోర్ అనమాట. చెస్ట్ చెస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్. నెక్స్ట్ బ్లౌజ్కి హైట్ వచ్చేసి లెంత్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉందండి, నైన్ అండ్ హాఫ్ ఉంది. సో మీరు తీసుకునేటప్పుడు మీ పిల్లలకి నాకు కరెక్ట్గా మీరు మెజర్మెంట్ మీరు చెప్పినట్లయితే, అంటే ఇన్ని ఇయర్స్ ఇన్ని ఇయర్స్ అని చెప్పినట్లయితే మేము కరెక్ట్గా పంపిస్తామండి. సో ప్రైస్ అనేది మీకు చెప్తున్నాను, త్రీ ఇయర్స్ నుండి ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి, only three forty nine rupees. Plus అలాగే అండి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. సో తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సిక్స్ ఇయర్స్ నుండి ఎయిట్ ఇయర్స్ వాళ్ళకైతే ఇంకో ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, అంటే three forty nine plus fifty rupees అనమాట. ఎవరైతే ten nine nine years ten years వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏంటంటే హండ్రెడ్ రూపీస్, అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, వాళ్ళ ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అనమాట వాళ్ళకు వచ్చేసి. ప్రతి ఒక్కరి ఇది three fifty three forty nine eight years వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. నైన్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకైతే అండి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. ఓకేనండి. సో వేరే వేరేది కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూపిస్తానండి. లెహెంగా వచ్చేసి ఇది చూడండి, green colour and pink colour అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను, ఫ్రంట్ అండ్ బ్యాక్ చూపిస్తాను. నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ పీస్ ప్రతి దానికైతే లోపలైతే హ్యాండ్ వస్తుందండి, మీరు హ్యాండ్స్ వేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తానండి. Next yellow with blue colour అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలర్ వచ్చేసి. Only three A three to five years వాళ్ళకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్, అంటే ఫోర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. చూసుకోండి లెహెంగా. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ కూడా ప్రతి దానికి ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ప్రతి దానికి నేను కొలిసి చూపిస్తాను. ఇది వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ ఉందండి, అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనమాట. ట్వంటీ ఫోర్ నడుము సైజ్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి థర్టీన్ అండ ఫోర్టీన్ ఉందండి, ట్వంటీ ఎయిట్ ఉంది. కొంతమంది పిల్లలు చబ్బీగా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా మేము చూసి తయారు చేయించామండి. లెవెన్ వచ్చింది. లోపల మీకు ఇంకా ఖర్చు కూడా ప్రొవైడ్ చేసాం, మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుందండి. బ్లౌజ్ పీస్ బ్యాక్ సైడ్ ఇక్కడ మీకు ఒక హుక్స్ వస్తుంది. లెంత్ కూడా చూపిస్తానండి. లెంత్ వచ్చి twenty two twenty twenty two twenty two and half ఉంది. ప్రతి దానికైతే చూడండి ఒకసారి గేరా అయితే మీరు చూసుకోండి. లైనింగ్ గేరా ప్రతి దానికి ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ కలరు మీ ఏజ్ మీ ఏజ్ చెప్పండి మేడం, దాంట్లో మీరు నెక్స్ట్ కలరు నెక్స్ట్లో ఇది ఒక కలర్ అండి, మీకు ఫస్ట్లో చూపించిన కలరు. ప్రతి ఒక్కరికి వాళ్ళ సైజుకి తగ్గట్టు మేమైతే డిజైన్ చేసాం. బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ బ్యాక్ సైడ్ లోపల మీకు ఖర్చులు వస్తున్నాయి, ఖర్చు వస్తుంది, ప్లస్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము.
ప్లస్ మీరు మీరు ఇంటికి పార్సిల్ వచ్చింది కానీ అండి, మీరు ఒక్కసారి పార్సిల్ వచ్చేసేటప్పుడు మాత్రం వీడియో కంపల్సరీగా తీయండి. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ అండి. ఒకసారి నెక్ చూసుకోండి, round neck, round neck, hands, back side hook వస్తుంది. లోపల వచ్చేసి హ్యాండ్స్ ఇచ్చేస్తాం. ఓకేనా మేడం? ఇట్లా ఉంటుందండి. లోపల మీకు ఎక్స్ట్రా మీరు కావాలంటే ఖర్చులు ఉంటాయి. మీకు ఏమైనా టైట్ అయినట్లయితే చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Only three forty nine rupees అండి. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తానండి. సో ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి eight to nine to ten years వాళ్ళకండి. ఒకసారి చూసుకోండి, నైన్ టు టెన్ ఇయర్స్ గేరా చూసుకోండి ఎంత ఉందో. ఇది వచ్చేసి నడుము దగ్గర ప్లస్ బ్లౌజ్ అండి. టెన్ ఇయర్స్ వాళ్ళకి మీకు నేను టేప్తో కూడా కొలిచి చూపిస్తాను ఇది ఎంత లెంత్ వచ్చిందో. లెహెంగాస్ కదండి, మీకు నడుము లెంత్ పిల్లలకి తీసుకునేటప్పుడు మాత్రం చూడండి. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఉందండి, ట్వంటీ ఎయిట్ ఉంది లెంత్. నెక్స్ట్ నడుము, నడుము దగ్గర థర్టీన్ ఉందండి, అంటే ట్వంటీ సిక్స్ అనమాట, ట్వంటీ సిక్స్ ఉంది. నెక్స్ట్ బ్లౌజ్కి వచ్చేసి సిక్స్టీన్ అంటే థర్టీ టూ అండి బ్లౌజ్ దగ్గర, అంటే chest part thirty two, height వచ్చేసి టెన్ అండ్ హాఫ్. ఓకేనా మేడం? లోపల కూడా మీకు బ్యాక్ సైడ్ హుక్ వస్తుంది.
ప్లస్ అలాగే లైనింగ్ చూసుకోండి, లైనింగ్ చూసుకోండి మేడం, ఇంత ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క దానికి లైనింగ్ కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి అండి. ఎవ్వరు ఫోన్ కాల్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే మాకు మీరు ఎవరు చేస్తున్నారో మాకు తెలియదు కండి. అదే మీరు మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే మాకు కూడా చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఫోన్ కాల్స్ not allowed అండి, ఓన్లీ మెసేజెస్ చేయండి. అందరికీ రిప్లై ఇవ్వాలి కదండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి జార్జెట్లో వస్తుందండి. ఈ బ్లౌజ్ జార్జెట్లో ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చూసుకోండి. అదే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీనికైతే హ్యాండ్స్ అయితే లోపల రావండి, దీనికైతే హ్యాండ్ అయితే లోపల ఇవ్వలేదు. Back side front side blouse. ఇంక ఇక్కడ హుక్ అనేది ఇస్తాము. ఇక్కడ ఇక్కడ నడుము దగ్గర మాత్రం మేము థ్రెడ్ ఇస్తామండి. మీకు కొరియర్ చేసేటప్పుడు థ్రెడ్ ఇస్తాము, మీరు చక్కగా దీన్ని ఎక్కించుకొని మీరు కట్టుకోవడమే. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది చూడండి, ఇది ఓన్లీ వచ్చేసండి one year, two years, three years. అంటే నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఓన్లీ మేడం మాకు టూ ఇయర్స్ వాళ్ళకి కావాలి, ఓన్లీ త్రీ ఇయర్స్ వాళ్ళకి కావాలి అని చెప్పేసి. చూడండి ఇది ఎంత బాగుందో. ఓన్లీ అంటే వన్ ఇయర్ నిండిన వాళ్ళు ఓన్లీ త్రీ ఇయర్స్ వరకే వాడుకోవచ్చు అండి. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అట్లా అయితే కాదు, ఓన్లీ త్రీ వచ్చిన వాళ్ళైతే అయితే బాగుంటుంది. చూడండి ఈ బ్లౌజ్ చూడండి, ఇది ఎంత బాగుందో ఒకసారి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ లోపల కొంచెం పిల్లలు ఏమైనా చబ్బీగా ఉంటే పిల్లలకి మీకు బ్యాక్ సైడ్ తీసుకోవటానికి కూడా లోపల ఖర్చులు అనేది ఇవ్వటం జరుగుతుంది. దీనికైతే చిన్నపిల్లలకైతే లోపల హ్యాండ్ అయితే ఇవ్వమండి, చిన్నపిల్లలకి లోపల హ్యాండ్ అయితే లేదు. చూడండి, ఇవి కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీనికి కూడా నేను కొలిసి చూపిస్తాను, ఒకసారి చూడండి. నడుము వచ్చేసి నడుము దగ్గర లెవెన్ అండ్ హాఫ్ అంటే ట్వంటీ టూ ట్వంటీ టూ వస్తుందండి నడుం size. Twenty two twenty three ఉంటుంది. హైట్ వచ్చేసి సిక్స్టీన్ అండి. హైట్ వచ్చేసి సిక్స్టీను. మీ పిల్లలు ఎవరైనా కూడా త్రీ సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉంది. మీ పిల్లల్లో ఎవరైనా కూడా త్రీ అండ్ హాఫ్ ఉండి కొంచెం మీరు హైట్ కొలుచుకున్నట్లయితే బాగుంటుంది తీసుకోవటానికి కూడా మీకు కూడా. ఇంకొకటి బెల్ట్, ఇంకొకటి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి కూడా ఇది లెవెన్ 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 ఉందండి, అంటే ట్వంటీ టూ అనమాట చెస్ట్. హైట్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్. చిన్నపిల్లలు కదండి, అంతే ఉంటుంది. చాలా బాగుంటుంది వేసుకుంటే. మీకు కుదిరితే నేను వేసుకున్న పిక్ కూడా నేను పక్కన యాడ్ చేస్తానండి. ఈ లెహెంగాస్ వేసుకున్న పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. ఇది దీంట్లో ఎల్లో కలర్లోనేనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అసలు ఈ ప్రైస్కి చాలా తక్కువ ప్రైస్లో పెట్టామండి, రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అందరూ ఉపయోగించుకోండి, reasonable prices. Plus blouse blouse ఒకసారి హ్యాండ్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ దగ్గర మీకు బ్లౌజ్, నెక్, బ్యాక్ సైడ్ ఇక్కడ మీకైతే హుక్ అయితే ఇస్తాము. ఇక్కడ హుక్ పెట్టుకోవడానికి ఇంకా రెడీ అవుతున్నాయి. సో లోపల వచ్చేసి ఖర్చులు ఉంటాయి యాజ్ యూజువల్గా. హ్యాండ్ అయితే ప్రొవైడ్ చేస్తాం, హ్యాండ్స్ అయితే ఇస్తామండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మేడం. Thank you అండి. ఓకే అండి, నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. దీని బ్లౌజ్ అండి. హైట్ వచ్చేసి ఇది ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ ఉందండి. హైట్ వచ్చేసి నడుం దగ్గర వచ్చేసి ఫోర్టీన్ ఫోర్టీన్ ఉందండి, అంటే ట్వంటీ ఎయిట్ అనమాట నడుం సైజు. బ్లౌజ్ పీస్ బ్లౌజ్ వచ్చేసి చెస్ట్ దగ్గర సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉందండి, అంటే థర్టీ త్రీ అనమాట. హైట్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్. ఓకేనా అండి. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ నెక్ ఇస్తాము. లోపల వచ్చేసి హ్యాండ్స్ అయితే ఇస్తామండి. ఒకసారి మీరు చూసుకోండి. మీకు మళ్ళీ మేము బ్లౌజ్ అయితే మొత్తం లోపల చూపిస్తాను ఒకసారి. ఇలా వస్తుంది. మీకు ఖర్చులు అనేది ఇలా ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి దానికి ఇట్లా ఖర్చులు ఇస్తాము. క్లోజ్ అయితే ఉంటుంది హ్యాండ్కి, ఇట్లా బ్యాక్ హ్యాండ్ లోపల ఇట్లా క్లోజ్ ఉంటుందండి. ఎక్కడ మీకు పీసులు కూడా కనపడడం అనేది జరగదు. ఇక్కడ నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మాకైతే మెసేజ్ చేయండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తానండి. Next yellow with blue colour అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలర్ వచ్చేసి. Only three A three to five years వాళ్ళకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్, అంటే ఫోర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. చూసుకోండి లెహెంగా. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ కూడా ప్రతి దానికి ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ప్రతి దానికి నేను కొలిసి చూపిస్తాను. ఇది వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ ఉందండి, అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనమాట. ట్వంటీ ఫోర్ నడుము సైజ్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి థర్టీన్ అండ్ ఫోర్టీన్ ఉందండి, ట్వంటీ ఎయిట్ ఉంది. కొంతమంది పిల్లలు చబ్బీగా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా మేము చూసి తయారు చేయించామండి. లెవెన్ వచ్చింది. లోపల మీకు ఇంకా ఖర్చు కూడా ప్రొవైడ్ చేసాం, మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుందండి. బ్లౌజ్ పీస్ బ్యాక్ సైడ్ ఇక్కడ మీకు ఒక హుక్స్ వస్తుంది. లెంత్ కూడా చూపిస్తానండి. లెంత్ వచ్చి twenty two twenty twenty two twenty two and half ఉంది. ప్రతి దానికైతే చూడండి ఒకసారి గేరా అయితే మీరు చూసుకోండి. లైనింగ్ గేరా ప్రతి దానికి ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ కలరు మీ ఏజ్ మీ ఏజ్ చెప్పండి మేడం, దాంట్లో మీరు నెక్స్ట్ కలరు నెక్స్ట్లో ఇది ఒక కలర్ అండి, మీకు ఫస్ట్లో చూపించిన కలరు. ప్రతి ఒక్కరికి వాళ్ళ సైజుకి తగ్గట్టు మేమైతే డిజైన్ చేసాం. బ్లౌజ్ అండి, Blouse piece back side లోపల మీకు ఖర్చులు వస్తున్నాయి, ఖర్చు వస్తుంది. ప్లస్ హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ప్లస్ మీరు మీరు ఇంటికి పార్సిల్ వచ్చింది కానీ అండి, మీరు ఒక్కసారి పార్సిల్ వచ్చేసేటప్పుడు మాత్రం వీడియో కంపల్సరీగా తీయండి. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ అండి. ఒకసారి నెక్ చూసుకోండి, round neck, round neck, hands, back side hook వస్తుంది. లోపల వచ్చేసి హ్యాండ్స్ ఇచ్చేస్తాం. ఓకేనా మేడం? ఇట్లా ఉంటుందండి. లోపల మీకు ఎక్స్ట్రా మీరు కావాలంటే ఖర్చులు ఉంటాయి. మీకు ఏమైనా టైట్ అయినట్లయితే చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Only three forty nine rupees అండి.